హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి mahindra Alfa Auto తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వాహనాల కోసం చూస్తుండండి. ఇది వచ్చి mahindra Alfa 2014. ఇది జంగారెడ్డిగూడెం ఏరియాలో ఉంది, అంటే పశ్చిమ గోదావరి జిల్లా. ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది 3 సీల్ టైర్లు, ఫుల్ పెయింట్, సీట్లు, సీలింగ్ అన్నీ కుట్టించారంట. ఇంజిన్ పరంగా అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. టైటిల్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసుకోండి. ఫుల్గా చెక్ చేసుకుని తీసుకోండి. పేపర్లు అన్నీ అయిపోయినాయి అంట, కొనుక్కునే వాళ్ళే ఫోర్స్లో పెట్టుకోవాలంట. ఒకసారి ఓనర్తో మాట్లాడి మీరు డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి. అలాగే బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్లోంచి తీసివేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఈ బండి ఫుల్గా చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే మీరు మరిన్ని వాహనాల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా ఫోటోలు, వీడియోలు మన ఛానల్కి పంపిస్తే మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. అలాగే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వాహనాల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి.